Welcome to Rama home recipes. నేను మీ రమ. ఈరోజు అయితే నేను మెత్తని పకోడీని 5 5 నిమిషాల్లో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు కూడా పకోడీని టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో నేను మీతో ఈరోజు ఫుల్ వీడియో షేర్ చేసుకుంటాను. తప్పకుండా వీడియో అయితే చూసేయండి. వీడియో చూసాక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. పకోడీ కోసం అయితే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఏ బౌల్లో అయితే పిండిని ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానో ఆ బౌల్లోని. అలాగే ఇందులో ఒక స్పూన్ వామును వేసుకోవాలండి. వాము వేయడం వల్ల పకోడీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల వరిపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే పావు కేజీ శనగపిండికి 4 టేబుల్ స్పూన్ల వరిపిండిని వేసాను. అండ్ తర్వాత ఇందులోకి కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా ఇలా చీల్చుకొని వేసుకోవాలి. తగినంత ఉప్పుని కూడా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలి. మీకు కారం ఇష్టం లేకపోతే పచ్చిమిర్చీలను కొంచెం ఎక్కువ కట్ చేసి వేసుకోండి. కారం ప్లేస్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకోండి, బాగుంటుంది. అండ్ తర్వాత ఇలాగా క్రష్ చేసినట్టుగా ఇలా గట్టిగా మనం ఈ ఉల్లిపాయ ముక్కలు విడిపోయేలాగా మనం గట్టిగా ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు వీడుతాయి అన్నమాట. ఇలా కలపడం వల్ల కొంచెం వాటర్ కూడా ఉంటుంది ఉల్లిపాయల్లో, రిలీజ్ అవుతుంది అనమాట. ఇలా చేతితో బాగా కలిపిన తర్వాత ఇందులోకి నెక్స్ట్ శనగపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో అన్నిటికన్నా ముఖ్యమైనది వంట సోడా అండి. వంట సోడాను ఒక చిటికెడంతా వేసుకుంటే పకోడీలు బాగా వస్తాయి. మరీ ఎక్కువ వేసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. చాలా అంటే చాలా కొంచెం ఒక చిటికెడంతా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని తర్వాత ఇందులోకి వాటర్ అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకొని ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒకేసారి వాటర్ యాడ్ చేసుకుంటే పలుచగా అయిపోతుంది. ఒకవేళ పలుచగా అయిపోతే పకోడీలు అనేవి సరిగ్గా రావు, ఆయిల్ కూడా పీల్చేస్తాయి. అందుకని కొంచెం కొంచెంగా వేసుకొని మనం పకోడీ కన్సిస్టెన్సీలో మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంలో ఉండేలాగా మనం పిండిని అయితే ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్ పీల్చుకున్న పకోడీ అనేది బాగా టేస్టీగా వస్తుంది. ఇలా కొంచెం నీళ్ళు వేసి కలిపిన తర్వాత నీళ్ళు సరిపోలేదు అన్నప్పుడు మరికొన్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటే మనకి పిండి పలుచబడకుండా వస్తుందండి. మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా, అంటే చిక్కగా కలుపుకుంటే పకోడీ గట్టిగా వస్తుంది, పలుచగా కలుపుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, సరిగా రావు. సో అందుకని అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా చేత్తో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని పకోడీలాగా వేసేసుకోవడమే.
ఇలా ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకొని వెంటనే కలిపేయకుండా కాసేపు ఫ్రై అయ్యాక మనం దీన్ని కలపాలన్నమాట. వెంటనే కలిపేస్తే ఇవి చిట్లిపోతాయి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా చిల్లుల గరిటెతో రెండు వైపులా టర్న్ చేసుకొని పకోడీని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బుడగల్లాగా వస్తున్నాయి కదా, ఈ బుడగల్లాగా రాకుండా ఉంటే మనకి పకోడీ బాగా ఫ్రై అయినట్టు అనమాట అండి. జస్ట్ ఇలా బుడగల్లాగా రాకుండా ఉంటే ఇంకా సరిపోతుంది, పకోడీ ఫ్రై అయిపోయినట్టే, మనం తీసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ కలర్లోకి రాగానే మనం ప్యాన్ నుంచి అయితే ఇలా చిల్లుల గరిటెతో తీసేసుకోవాలి. ఇంకంతేనండి, పకోడీ అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే మంచి వర్షాకాలం కదా, ఈ టైంలో మనం పకోడీ తింటే చాలా బాగుంటుంది, తినాలనిపిస్తుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు 5 5 నిమిషాల్లో. అలాగే పకోడీతో కానీ బజ్జీతో కానీ ఇలా పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుని తినడం అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టం. అందుకని ఒక 4 పచ్చిమిర్చిని మజ్జిగ చీల్చుకొని ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకుంటున్నాను. ఇలా బజ్జీతో కానీ పకోడీతో కానీ ఇలా పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలామందికి ఇష్టం ఉంటుంది కూడా నాకు తెలిసి. ఇంకెంతేనండి, పకోడీ రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. Okay, thank you, bye bye.